ఓం శాంతి. పదకొండు ఒకటి రెండు వేల ఇరవై ఆరు. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు రివైజ్ రెండు వేల ఎనిమిది. సంతుష్ట మణిగా ఈ విశ్వంలో సంతుష్టత యొక్క ప్రకాశాన్ని వ్యాపింపచేయండి. సంతుష్టంగా ఉండండి, అందరినీ సంతుష్టంగా చేయండి. ఈరోజు బాప్దాదా సదా సంతుష్టంగా ఉండే తన సంతుష్ట మణులను చూస్తున్నారు. ఒక్కొక్క సంతుష్ట మణి యొక్క మెరుపు వలన నలువైపులా ఎంతో సుందరమైన ప్రకాశం మెరుస్తూ ఉంది. ప్రతి సంతుష్ట మణి తండ్రికి ఎంతో ప్రియమైన వారు, ప్రతి ఒక్కరికి ప్రియమైన వారు, స్వయానికి కూడా ప్రియమైన వారు. సంతుష్టత అందరికీ ప్రియమైనటువంటిది. సంతుష్టత సదా సర్వప్రాప్తి సంపన్నమైనది. ప్రాప్తులన్నీ లభించినప్పుడే సంతృప్తిగా ఉండగలరు. ఎందుకంటే ఎక్కడ సంతుష్టత ఉంటుందో అక్కడ అప్రాప్తి వస్తువు అనేదే లేదు. సంతుష్టాత్మలో సంతుష్టత అనేది సహజ స్వభావంగా ఉంటుంది. సంతుష్టత శక్తి స్వతహాగా మరియు సహజంగా నలువైపులా వాయుమండలాన్ని వ్యాపింపజేస్తుంది. వీరి ముఖము, వీరి నయనాలు వాయుమండలంలో కూడా సంతుష్టత అలలను వ్యాపింపజేస్తాయి. ఎక్కడ సంతుష్టత ఉందో అక్కడ ఇతర విశేషతలు స్వతహాగానే వచ్చేస్తాయి. సంతుష్టత సంగమయుగంలో తండ్రి ఇచ్చిన విశేషమైన బహుమతి. సంతుష్టత స్థితి పరిస్థితిపై సదా విజయిగా ఉంటుంది. పరిస్థితి మారుతూ ఉంటుంది, కానీ సంతుష్టత శక్తి సదా ప్రగతిని ప్రాప్తి చేస్తూ ఉంటుంది. ఎన్ని పరిస్థితులు ఎదురుగా వచ్చినా సంతుష్టమణి ముందు ప్రతి సమయము మాయ మరియు ప్రకృతి ఒక తోలుబొమ్మలాట వలె కనిపిస్తాయి. అందువలన సంతుష్టాత్మ ఎప్పుడు అలజడి చెందదు. పరిస్థితి యొక్క ఆట మనోరంజనంగా అనుభవం అవుతుంది. ఈ మనోరంజనాన్ని అనుభవం చేసేందుకు సదా సాక్షి ద్రష్టా స్థితి అనే సీటు కావాలి. భృకుటి మధ్యలో కూర్చోగలగాలి. సాక్షి ద్రష్టా స్థితిలో స్థితమై ఉండేవారే ఈ మనోరంజనాన్ని అనుభవం చేయగలరు. దృశ్యాలు ఎంతగా మారిపోయినా సాక్షి దృష్టా సీటుపై స్థితమై ఉండే సంతుష్టాత్మ సాక్షిగా అయ్యి ప్రతి పరిస్థితిని స్వస్థితి ద్వారా మార్చేస్తుంది. కనుక నేను సంతుష్టంగా ఉన్నానా అని ప్రతి ఒక్కరూ స్వయాన్ని చెక్ చేసుకోండి. సదా ఉన్నారా? సదా ఉంటున్నారా? లేక అప్పుడప్పుడు మాత్రమే ఉంటున్నారా? బాప్దాదా సదా ప్రతి శక్తి కొరకు, సంతోషం కొరకు డబల్ లైట్గా అయి ఎగిరేందుకు సదా అనే శబ్దాన్ని గుర్తుంచుకోండి అని పిల్లలకు చెప్తారు. అప్పుడప్పుడు అనే మాట బ్రాహ్మణ జీవితం యొక్క డిక్షనరీలోనే లేనే లేదు. ఎందుకంటే సంతుష్టత, సంతృప్తి ఉంటేనే సర్వప్రాప్తులు ఉన్నాయి అని అర్థం. ఎక్కడ సర్వప్రాప్తులు ఉంటాయో అక్కడ అప్పుడప్పుడు అనే మాట రానే రాదు. కనుక సదా అనుభూతి చేస్తున్నారా లేక పురుషార్థం మాత్రమే చేస్తున్నారా? ప్రతి ఒక్కరూ స్వయాన్ని ప్రశ్నించుకున్నారా? చెక్ చేసుకున్నారా? ఎందుకంటే మీరందరూ తండ్రికి విశేషమైన స్నేహితులు, సహయోగులు, అల్లారు ముద్దు, మధురాతి మధురమైన స్వపరివర్తక పిల్లలు. ఇలాంటి వారే కదా. ఇలా ఉన్నారా? తండ్రి మిమ్మల్ని ఏ విధంగా చూస్తున్నారో అలాగే స్వయాన్ని మీకు మీరు అనుభవం చేసుకుంటూ ఉన్నారా? ఎవరైతే సదా సంతుష్టంగా ఉంటారో, అప్పుడప్పుడు కాదు సదా ఉంటారో వారు చేతులెత్తండి. ఏ విషయానికి కూడా అసంతృప్తి అనే మాటే రారాదు అలాంటి వారు. సదా అనే మాట గుర్తు ఉంది కదా. చేతులు కొంత నెమ్మది నెమ్మదిగా ఎత్తుతున్నారు, మంచిది, చాలా బాగుంది. కొద్ది కొద్దిగానే ఎత్తుతున్నారు, ఆలోచించి ఆలోచించి ఎత్తుతున్నారు. ఇప్పుడు సమయము మరియు స్వయాన్ని రెండింటిని చూసుకోండి అని బాప్దాదా మాటి మాటికి అటెన్షన్ ఇప్పిస్తూ ఉన్నారు. సమయం ఎంత స్పీడ్గా ఉందో పురుషార్థం అంత స్పీడ్గా ఉందా చూసుకోండి అని. సమయం యొక్క వేగాన్ని మరియు స్వయం యొక్క వేగాన్ని రెండింటినీ చెక్ చేసుకోండి. పాస్ విత్ ఆనర్గా అయితే అవ్వాల్సిందే కదా, గౌరవప్రదంగా శిక్షలు లేకుండా పాస్ అయితే కావాల్సిందే. నేను తండ్రికి రాజా బిడ్డను కదా అని ప్రతి ఒక్కరూ ఆలోచించండి. స్వయాన్ని రాజా బిడ్డగా భావిస్తున్నారు కదా. ప్రతిరోజు బాప్దాదా మీకు ఏమని ప్రియ స్మృతులు ఇస్తారు? అల్లారు ముద్దు పిల్లలు అని అంటారు. మరి ముద్దు పిల్లలుగా ఎవరు ఉంటారు? ఎవరైతే తండ్రిని ఫాలో చేస్తారో వారే ముద్దు పిల్లలుగా ఉంటారు. అంతేకాక ఫాలో చేయడం చాలా చాలా సహజం, ఏ కష్టము లేదు. ఒక్క విషయంలో ఫాలో చేసినట్టయితే సహజంగా అన్ని విషయాలలో ఫాలో చేసినట్టే అయిపోతుంది. ఒకే వాక్యాన్ని తండ్రి ప్రతిరోజు స్మృతి ఇప్పిస్తారు, అది ఏదో గుర్తు ఉంది కదా. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రినైనా నన్ను స్మృతి చేయండి, ఒకే వాక్యం కదా. స్మృతి చేసే ఆత్మ ఎవరికైతే తండ్రి యొక్క ఖజానా లభించిందో వారు సేవ చేయకుండా ఉండనే లేరు.
ఎందుకంటే లెక్కలేనంత ప్రాప్తి ఉంది, తరగని ఖజానా ఉంది. దాత యొక్క పిల్లలు దానం ఇవ్వకుండా ఉండలేరు. మీలో చాలామందికి ఏ టైటిల్ లభించింది? డబల్ విదేశీయులు. టైటిల్లోనే డబల్ అని ఉంది. బాప్దాదా కూడా మీ అందరినీ చూసి సంతోషం అవుతుంది. అంతేకాక వాహ్ నా పిల్లలు వాహ్ అని సదా స్వతహాగా పాట పాడుతూ ఉంటారు. మంచిది. భిన్న భిన్న దేశాల నుండి ఏ విమానంలో వచ్చారు? స్థూలంగా ఏ విమానంలో అయినా వచ్చి ఉండవచ్చు, కానీ బాప్దాదా ఏ విమానాన్ని చూస్తూ ఉన్నారు? అతి స్నేహము అనే విమానంలో మీ అత్యంత ప్రియమైన ఇల్లు మధుబన్కు చేరుకున్నారు. ఈరోజు బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరికి విశేషంగా ఇదే వరదానం ఇస్తున్నారు. ఓ అల్లారు ముద్దు ప్రియమైన పిల్లలు, సదా సంతుష్ట మణులుగా అయ్యి విశ్వమంతటా సంతుష్టత ప్రకాశాన్ని వ్యాపింపచేయండి. సంతుష్టంగా ఉండండి మరియు సంతుష్టంగా చేయండి. చాలామంది పిల్లలు ఏమంటారు అంటే, సంతుష్టంగా ఉండడం అయితే సహజమే, కానీ ఇతరులను సంతుష్టంగా చేయడం కొంత కష్టంగా అనిపిస్తుంది. బాప్దాదాకు తెలుసు, ఒకవేళ ప్రతి ఆత్మను సంతుష్టపరచాలి అంటే దాని విధి పద్ధతి చాలా ఈజీ. ఒకవేళ ఎవరైనా మీతో అసంతుష్టంగా అయితే లేక అసంతృప్తిగా ఉంటే వారైతే ఎలాగూ అసంతుష్టంగా ఉన్నారు, కానీ మీపై కూడా వారి అసంతుష్టత యొక్క ప్రభావం ఎంతో కొంత పడుతుంది కదా. వ్యర్థ సంకల్పాలైతే నడుస్తాయి కదా. కానీ బాప్దాదా శుభ భావన శుభకామన యొక్క మంత్రం ఏదైతే ఇచ్చారో, ఒకవేళ మిమ్మల్ని మీరు ఈ మంత్రం యొక్క స్మృతి స్వరూపంగా ఉంచుకున్నట్టయితే మీలో వ్యర్థ సంకల్పాలు నడవవు. వీరు ఇలాంటి వారు, వీరు అలాంటి వారు అని మీరు తెలుసుకున్నప్పటికీ స్వయాన్ని సదా అతీతంగా, వారి వైబ్రేషన్ల నుండి అతీతంగా మరియు తండ్రికి ప్రియంగా అనుభవం చేయండి. మీ అతీతమైన మరియు తండ్రికి ప్రియమైన శ్రేష్ఠ స్థితి యొక్క వైబ్రేషన్లు ఆత్మ వరకు చేరుకోకపోయినా వాయుమండలంలో అయితే తప్పకుండా వ్యాపిస్తాయి. ఒకవేళ ఎవరైనా పరివర్తన కాకపోతే మీ ఆంతరికంలో ఆత్మ యొక్క ప్రభావం వ్యర్థ సంకల్పాల రూపంలో పడుతూ ఉంటే వాయుమండలంలో అందరి సంకల్పాలు వ్యాపిస్తాయి. కనుక మీరు అతీతంగా మరియు తండ్రికి ప్రియంగా అయ్యి ఆత్మ యొక్క కళ్యాణం కొరకు కూడా శుభ భావన శుభ కామనలను ఉంచుకోండి. చాలాసార్లు పిల్లలు ఏమంటారు అంటే, వారు తప్పు చేశారు కదా, కనుక మేము కూడా ఆవేశంగా చెప్పాల్సి వస్తుంది, కొద్దిగా మా స్వభావము నోరు కూడా ఫోర్స్గా అయిపోతాయి. వారు తప్పు చేశారు, కానీ మీరు ఏదైతే ఫోర్స్ చూపించారో మరి అది కూడా తప్పే కదా. వారు తప్పు చేశారు. మీరు మీ నోటి ద్వారా ఫోర్స్గా ఏదైతే మాట్లాడారో దానిని క్రోధం యొక్క అంశమనే అంటారు. మరి ఇది రైటా? ఒక తప్పు, వారి తప్పు మరొక తప్పును సరిచేస్తుందా మీ మాటల ద్వారా? ఈనాటి సమయం అనుసారం మీ మాటలను ఫోర్స్ఫుల్గా తయారు చేసుకోవడం, దీనిపై కూడా విశేషమైన అటెన్షన్ ఉంచుకోండి. ఎందుకంటే బిగ్గరగా మాట్లాడడం లేక విసిగించుకొని మాట్లాడడం వలన వారైతే మారరు, కానీ ఇది కూడా రెండవ నంబర్ వికారం యొక్క అంశం. నోటి ద్వారా పుష్పాలు వర్షించినట్లు మాట్లాడాలి అని అంటారు. మధురమైన మాటలు, చిరునవ్వుతో ఉన్న ముఖం, మధురమైన వృత్తి, మధురమైన దృష్టి, మధురమైన సంబంధ సంపర్కం, ఇవన్నీ కూడా సర్వీస్ చేయడానికి సాధనాలు. వారు పరివర్తన కావటానికి మీరు వారిని పరివర్తన చెయ్యాలి అంటే ఈ విధంగా ఉండాలి. మాటలు మధురంగా, ముఖంలో చిరునవ్వు, మధురమైన వృత్తి, మధురమైన దృష్టి, మధురమైన సంబంధ సంపర్కం. కనుక రిజల్ట్ చూసుకోండి. ఒకవేళ ఎవరైనా తప్పు చేశారు అనుకోండి, మీరు వారికి అర్థం చేయించాలి అనే లక్ష్యంతో, మీకు వేరే లక్ష్యం ఏమీ లేదు. మీ లక్ష్యం అయితే చాలా మంచిదే, వారు మారాలి అని వారికి శిక్షణ ఇస్తున్నారు, అర్థం చేయిస్తున్నారు. కానీ రిజల్ట్ ఏం చూశారు? వారు మారుతున్నారా? ఇంకా ముందు కొరకు మీ ఎదురుగా రావటానికి భయపడతారు. కనుక మీరు ఏదైతే లక్ష్యం ఉంచుకున్నారో అది అయితే జరగదు. కనుక మీ మనస్స సంకల్పాలు, మాటలు మరియు సంబంధ సంపర్కాన్ని సదా మధురంగా, మధురత సంపన్నంగా అనగా మహాన్గా తయారు చేసుకోండి. మధురంగా కావడము అంటే మహాన్గా కావడం. ఎందుకంటే వర్తమాన సమయంలో మనుషులు ప్రాక్టికల్ జీవితాన్ని చూడాలి అనుకుంటూ ఉన్నారు. వాచా ద్వారా సేవ చేసినప్పుడు వాచా సేవకు ప్రభావితమై సమీపంగా అయితే వస్తారు. ఈ లాభమైతే ఉంది. కానీ ప్రాక్టికల్ మధురత, మహానత, శ్రేష్ఠ భావన, నడవడిక మరియు ముఖాన్ని చూసి స్వయం కూడా పరివర్తన అవ్వాలి అని ప్రేరణ తీసుకుంటారు. ఇక మున్ముందు సమయం యొక్క పరిస్థితులు పరివర్తన అయినప్పుడు ఆ సమయంలో మీరందరూ ముఖము మరియు నడవడిక ద్వారా మాత్రమే చాలా సేవ చేయాల్సి వస్తుంది. కనుక సర్వాత్మల పట్ల శుభభావన, శుభకామన యొక్క వృత్తి మరియు దృష్టి యొక్క సంస్కారం సహజ స్వభావంగా ఉందా అని స్వయాన్ని చెక్ చేసుకోండి. సర్వాత్మల పట్ల, ప్రతి ఆత్మ పట్ల శుభభావన, శుభకామన యొక్క వృత్తి ఉండాలి. అలాంటి దృష్టినే ఉండాలి. అది సహజ స్వభావంగా ఉందా అని చెక్ చేసుకోవాలి. బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరిని విజయమాలలోని మణిగా చూడాలి అని కోరుకుంటూ ఉన్నారు. మేము మాలలోని మణులుగా అయ్యే వారము అని మిమ్మల్ని మీరు భావిస్తూ ఉన్నారా? నూట ఎనిమిది మాలలు అయితే నిమిత్తమైన వారే వస్తారు అని చాలామంది పిల్లలు అనుకుంటారు. కానీ నూట ఎనిమిది అనే గాయనం భక్తి యొక్క మాలది అని బాప్దాదా ఇంతకు ముందు కూడా వినిపించారు. ఒకవేళ మీరు ప్రతి ఒక్కరూ విజయీ పూసగా అయినట్టయితే బాప్దాదా మాలలో చాలా పొరలను కలుపుతారు. బాప్దాదా హృదయం అనే మాలలో విజయీ పిల్లలైన మీ ప్రతి ఒక్కరికి స్థానం ఉంది. ఇది తండ్రి ఇస్తున్న గ్యారంటీ. కేవలము స్వయాన్ని మనస, వాచ, కర్మణ మరియు ముఖము, నడవడికలో విజయీగా తయారు చేసుకోండి. ఇష్టమైన అవుతారా? అలా తయారైతే విజయమాలలో మణిగా తయారు చేస్తాను అని బాప్దాదా గ్యారంటీ ఇస్తున్నారు. ఎవరవుతారు? అందరూ చేతులెత్తారు, మంచిది. అయితే బాప్దాదా మాల లోపల మాలను తయారు చేయడం ప్రారంభిస్తారు. డబల్ విదేశీయులకి ఇష్టమే కదా విజయమాలలోకి తీసుకురావడం తండ్రి పని. కానీ విజయిగా అవ్వడం మీ పని. సహజమేనా లేక కష్టమా? కష్టం అనిపిస్తుందా? కష్టం అనిపిస్తుంది అనేవారు చేతులు ఎత్తండి. కష్టం అనిపిస్తుందా? కొద్ది కొద్దిగా ఎవరో కొంతమంది ఉన్నారు. బాప్దాదా చెప్తున్నారు, బాప్దాదా అని మీరు అంటున్నప్పుడు బాబా అని అనడం ద్వారా తండ్రి నుండి వారసత్వం లభించదా? అందరూ వారసత్వానికి అధికారులే. అంతేకాక తండ్రి ఎంత సహజంగా వారసత్వం ఇచ్చారు. ఇది సెకండ్ యొక్క విషయం. మీరు నా బాబా అని తెలుసుకున్నారు, అంగీకరించారు. తర్వాత తండ్రి ఏమన్నారు? నా పిల్లలు అని అన్నారు. కనుక పిల్లలు స్వతహాగానే వారసత్వానికి అధికారులు. బాబా అని అంటారు కదా. అందరూ బాబా నా బాబా అనే ఒకే మాటను పలుకుతారు. ఇలాగే ఉన్నారు కదా, నా బాబా అని అంటారు కదా. ఇందులో చేతులెత్తండి. నా బాబా అని అన్నప్పుడు మరి నా వారసత్వము కాదా? మీకు వారసత్వం లభించదా? స్వంతం కాదా? నా బాబా అని అన్నప్పుడు నా వారసత్వం అనేది కూడా బంధింపబడి ఉంది. వారసత్వం ఏమిటి?
ఇప్పుడు ఇక్కడ తండ్రి సమానంగా అవ్వడం, విజయీగా అవ్వడం. బాప్దాదా చూశారు, డబల్ విదేశీలు చాలామంది చేతిలో చేయి వేసి నడుస్తారు. చేతిలో చేయి వేసి నడవడం ఫ్యాషన్ కనుక ఇప్పుడు కూడా బాబా చెప్తున్నారు, శివబాబా చెయ్యి అంటే ఏమిటి? స్థూలమైన చేతులైతే బాబాకు లేవు. మరి శివబాబా చేతిని పట్టుకోవడం అంటే అది ఏ చేయి? శ్రీమతమే తండ్రి యొక్క చేయి. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా ఈ విషయాలంతా, శ్రీమతమే నా చేయి అంటే. ఎలాగైతే స్థూలమైన చేతిలో చేయి వేసి నడవడం ఇష్టం అనిపిస్తుందో అలా బాబాను జతలో ఉంచుకోండి. జత అంటే స్మృతి. మరి శ్రీమతం అనే చేతిలో చేయి వేసి నడవడంలో కష్టమేముంది? బ్రహ్మ బాబాను ప్రాక్టికల్ రుజువుగా చూశారు కదా. ప్రతి అడుగు శ్రీమత అనుసారంగా నడవడం ద్వారా సంపూర్ణ ఫరిస్తా స్థితి అనే గమ్యాన్ని చేరుకున్నారు. అవ్యక్త ఫరిస్తాగా అయిపోయారు. కనుక తండ్రిని అనుసరించండి. ప్రతి శ్రీమతమును అనగా ఉదయం లేచినప్పటి నుండి రాత్రి వరకు ప్రతి అడుగు కొరకు బాప్దాదా శ్రీమతమునిచ్చారు. ఎలా లేవాలి, అమృతవేళ ఏం చెయ్యాలి, ఎలా నడవాలి, ఎలా కర్మ చెయ్యాలి, మనస్సులో ఏ ఏ సంకల్పాలు చెయ్యాలి, ఏది మాట్లాడాలి, సమయాన్ని ఎలా శ్రేష్టంగా గడపాలి, రాత్రి నిద్రించేటప్పుడు ఎలా నిద్రించాలి, రాత్రి నిద్రించే వరకు ఉదయం లేచినప్పటి నుంచి శ్రీమతం లభించి ఉంది. ఇది చెయ్యాలా వద్దా అని ఆలోచించే అవసరమే లేదు. బాబా చెప్పేస్తారు ఏమి నడవాలో, ఎలా నడవాలో, నడవకూడదు. బ్రహ్మ బాబాను అనుసరించండి. బాప్దాదాకు పిల్లలపై చాలా గాఢమైన ప్రేమ ఉంది కనుక ఒక బిడ్డను కూడా బిజీగా అవ్వకుండా, రాజాగా అవ్వకుండా చూడాలి అని కోరుకోవడం లేదు. ప్రతి బిడ్డ రాజా బిడ్డ. మీరు స్వరాజ్య అధికారులు. మీ శరీరం ఇది ఒక రాజ్యం, దీనిపైన కూడా అధికారులు కనుక మీ స్వరాజ్యాన్ని మర్చిపోకండి. అర్థమైందా? బాప్దాదా చాలాసార్లు సూచన ఇచ్చారు. సమయం అకస్మాత్తుగా మరియు నాజూకుగా రానున్నది కనుక ఎవర్ రెడీ మరియు అశరీరీ స్థితి యొక్క అనుభవం అవసరం. ఎంత బిజీగా ఉన్నా, బిజీగా ఉన్నప్పటికీ ఒక్క సెకండ్ అశరీరిగా అయ్యే అభ్యాసం ఇప్పటి నుండే చేసి చూడండి. మేము చాలా బిజీగా ఉంటామని మీరు అంటారు. ఎంత బిజీగా ఉన్నా ఒకవేళ మీకు దాహం వేసింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? నీరు త్రాగుతారు కదా, బిజీ అని వదిలేయరు కదా. ఎందుకంటే దాహం వేస్తే తప్పనిసరిగా నీరు త్రాగాలి అని తెలుసు. అదేవిధంగా మధ్య మధ్యలో అశరీరి ఆత్మిక స్థితిలో స్థితమై ఉండే అభ్యాసం కూడా తప్పనిసరి. ఎందుకంటే రాబోయే సమయంలో నలువైపులా అలజడి ఉన్నప్పుడు అచంచల స్థితి అవసరం. కనుక ఇప్పటి నుండే చాలా కాలపు అభ్యాసం చేయకుంటే అతి అలజడి సమయంలో అచంచలంగా ఎలా ఉంటారు? పూర్తి రోజంతటిలో ఒకటి రెండు నిమిషాలు కేటాయించి సమయ ప్రమాణంగా ఆత్మిక స్థితి ద్వారా అశరీరిగా అవ్వగలనా అని చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని చేంజ్ చేసుకోండి. కేవలం చెక్ చేసుకోకండి, చేంజ్ కూడా చేసుకోవాలి. ఎందుకు చెకింగ్ చేసుకుంటారు? మార్చుకోవడానికే కదా. మాటి మాటికి అభ్యాసాన్ని చెక్ చేసుకోవడం ద్వారా నేను సెకండ్లో అశరీరిగా అవుతున్నానా, ఆత్మిక స్థితిలో ఉండగలుగుతున్నానా? మాటి మాటికి అభ్యాసాన్ని చెక్ చేసుకోవడం ద్వారా, రివైజ్ చేసుకోవడం ద్వారా సహజ స్థితి తయారైపోతుంది. బాప్దాదాతో స్నేహం ఉంది. ఇందులో అయితే అందరూ చేతులు ఎత్తుతారు. ఉంది కదా స్నేహం, పూర్తి స్నేహం ఉందా? పూర్తిగా ఉందా? అసంపూర్ణంగా ఉందా? అసంపూర్ణంగా అయితే లేదు కదా. స్నేహం ఉంది కనుక ప్రతిజ్ఞ ఏమిటి? ఏ ప్రతిజ్ఞ చేశారు? తోడుగా వస్తారా? అశరీరిగా అయ్యి తోడుగా వస్తారా? లేక వెనుక వెనుక వస్తారా? తోడుగా వస్తారా? తర్వాత కొంత సమయం వతనంలో తోడుగా కూడా ఉంటారు. మళ్ళీ బ్రహ్మ బాబాతో పాటు మొదటి జన్మలో వస్తారు. ఈ ప్రతిజ్ఞ ఉందా? ఉంది కదా. ఇందులో చేతులు ఎత్తించను, తల ఊపండి చాలు. చేతులు ఎత్తిస్తే అలసిపోతారు కదా. బాబాకు చూడండి పిల్లల పైన ఎంత ప్రేమ. చేతులు ఎత్తితే అలసిపోతారు అంటున్నారు అంటే తోడుగా వెళ్ళాల్సిందే, వెనుక ఉండిపోరాదు అని అన్నప్పుడు తండ్రి కూడా ఎవరిని తోడుగా తీసుకెళ్తారు? సమానమైన వారినే తండ్రి తనతో పాటు తీసుకెళ్తారు. ఒంటరిగా వెళ్ళడం తండ్రికి కూడా ఇష్టం లేదు, పిల్లలతో కలిసే వెళ్ళాలి. మరి తోడుగా వెళ్ళేందుకు తయారుగా ఉన్నారు కదా, భుజాలు కదపండి. అందరూ వెళ్తారా? అందరూ వెళ్ళేందుకు తయారుగా ఉన్నారా? తండ్రి వెళ్ళేటప్పుడు వెళ్తారు కదా, ఇప్పుడు వెళ్ళరు. ఇప్పుడైతే విదేశానికి వాపస్ వెళ్ళాలి కదా, తండ్రి ఆజ్ఞాపిస్తారు. నష్టో మోహ స్మృతిర్లబ్ధ యొక్క గంట మ్రోగిస్తారు. అన్నింటి నుండి మోహాన్ని త్యజించాలి, బాబా ఒక్కరి స్మృతిలో మాత్రమే ఉండాలి అనే గంట. అప్పుడు వెంట వెళ్తారు కనుక తయారుగా ఉన్నారు కదా. బాబా పైన ప్రేమ ఉంది అంటే స్నేహానికి గుర్తు తోడుగా కలిసి వెళ్ళడం. తోడుగా వెళ్ళాలి అంటే బాబా సమానంగా తయారు కావడం మంచిది.
దూరంగా ఉన్న బాప్దాదా ప్రతి బిడ్డను సమీపంగా అనుభవం చేస్తున్నారు. సైన్సు సాధనాలు దూరాన్ని దగ్గరగా చేస్తున్నాయి. వాటి ద్వారా చూడగలరు, మాట్లాడగలరు అన్నప్పుడు బాప్దాదా కూడా దూరంగా కూర్చొని ఉన్న పిల్లలను అందరికంటే దగ్గరగా చూస్తున్నారు. దూరంగా లేరు, హృదయంలో ఇమిడి ఉన్నారు. కనుక బాప్దాదా విశేష టర్న్ అనుసారంగా వచ్చిన పిల్లలను తమ హృదయంలో నయనాలలో ఇముడ్చుకుంటూ ఒక్కొక్కరిని వెంట వచ్చే వారిగా, తోడు ఉండే వారిగా, తోడు రాజ్యం చేసే వారిగా చూస్తున్నారు. ఈరోజు నుండి పూర్తి రోజంతటిలో ఏ డ్రిల్లు చేస్తారు? ఇప్పుడిప్పుడే ఒక్క సెకండ్లో ఆత్మ అభిమాని మీ శరీరాన్ని చూస్తూ కూడా అశరీరీ స్థితిలో అతీతంగా మరియు తండ్రికి ప్రియంగా అనుభవం చేయగలరు కదా. ఇప్పుడు ఒక్క సెకండ్లో అశరీరిగా అవ్వండి. బాప్దాదా డ్రిల్లు చేయించారు. ఇప్పుడు ఎవరైతే ఈ క్లాస్ వింటున్నారో ఇప్పుడు ఆపేసి వినడం ఒక సెకండ్ చేయండి, అశరీరి అయిపోండి. ఆత్మ శరీరం నుండి వేరై బాబా దగ్గరకు వెళ్ళిపోయా. నిరాకారి జ్యోతి దగ్గర నిరాకారి జ్యోతి నేను తండ్రి క్రింద కిరణాల క్రింద ఉన్నా. నేను శ్రేష్ఠ ఆత్మ. కొద్దిసేపు అలా ఉండండి. మళ్ళీ ఫరిస్తా శరీరం సూక్ష్మవతనంలోకి రండి. తర్వాత మళ్ళీ ఈ శరీరంలో భ్రుకుటి మధ్యలోకి రండి. ఇప్పుడు ఈ అభ్యాసం చేయండి. ఇలాగే మధ్య మధ్యలో రోజంతటిలో ఎలాగైనా సరే ఒక నిమిషాన్ని కేటాయించి ఈ అభ్యాసాన్ని పక్కా చేసుకుంటూ వెళ్ళండి. ఎందుకంటే రాబోయే సమయం అతి ఆహాకారాలతో ఉంటుంది అని బాప్దాదాకు తెలుసు. ఇక్కడ ఈ విషయాలన్నీ చెప్తూ ఉండేది స్వయం పరమాత్మ. రోజు వింటూ మామూలుగా సాధారణంగా తీసుకోకూడదు. బాబా మొదటి నుండి చెప్తూనే ఉన్నారు, రాబోయే సమయం అని చెప్పబట్టి ఎన్ని సంవత్సరాలైంది, మరి ఇంకా చాలా దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు అంటే మరి ఎంత జాగ్రత్త పడాలి, ఎంత తీవ్ర పురుషార్థం చేసి ఎవరు రెడీగా కావాలి. అందుకే బాబా అంటున్నారు, మీరందరూ సకాష్ ఇవ్వాల్సి వస్తుంది. సకాష్ ఇవ్వడంలోనే మీ స్వంత తీవ్ర పురుషార్థం కూడా జరిగిపోతుంది. ఇప్పుడు అలాంటి రోజులే విశ్వానికి ఇస్తూ ఉన్నాం. కొంత సమయంలోనే సకాష్ ద్వారా సర్వశక్తులను ఇవ్వాల్సి వస్తుంది. ఇలాంటి నాజూకు సమయంలో ఎవరైతే సకాష్ ఇస్తారో, ఎంతమందికి ఇస్తారు అనగా చాలామందికి ఇచ్చినా కొంతమందికి ఇచ్చినా అంతమందే ద్వాపర కలియుగాలలో మీ భక్తులుగా అవుతారు. ఎంత జాగ్రత్త పడాలో చూసుకోండి. మీరు ఎవ్వరికి ఇవ్వకుండా మీ పురుషార్థం చేసుకునే వారైతే ఇంకా మందిరాలు ఉండవు, దేవి అనరు.
ముప్పై మూడు కోట్లలో కలిసిపోతారు ఒకరిగా. అలా కాకుండా కొద్ది మందికి ఇస్తే గొప్ప దేవిగా ఎలా అవుతారు? పదవి కూడా ఉన్నతం ఎలా లభిస్తుంది? ఆలోచన చేయాలి. కనుక సంగమయుగంలో ప్రతి ఒక్కరూ భక్తులను కూడా తయారు చేసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే మీరు ఇచ్చిన సుఖశాంతులు వారి హృదయంలో ఇమిడిపోతాయి. తర్వాత భక్తుల రూపంలో మీకు రిటర్న్ ఇస్తారు భక్తి చేసి. అచ్చా, నలువైపులా ఉన్న బాప్దాదా కంటి పాపలు, విశ్వానికి ఆధారము మరియు ఉద్ధారం చేసే ఆత్మలు, మాస్టర్ దుఃఖహర్త సుఖకర్తలైన విశ్వ పరివర్తక పిల్లలకు చాలా చాలా హృదయపూర్వక స్నేహము, హృదయపూర్వక ప్రియ స్మృతులు మరియు పదమాపదం వరదానాలను స్వీకరించండి. మంచిది. వరదానము కంబైన్డ్ స్వరూపం యొక్క స్మృతి మరియు హోదా యొక్క నష ద్వారా కల్పకల్పం యొక్క అధికారీ భవ. నేను మరియు నేను ఆత్మ మరియు నా బాబా ఈ స్మృతిలో కంబైన్డ్గా ఉండండి. అంతేకాక ఈరోజు మేము బ్రాహ్మణులుగా ఉన్నాము, రేపు దేవతలుగా అవుతాము అనే శ్రేష్ఠ హోదా సదా స్మృతిలో ఉండాలి. హంసో సోహం అనే మంత్రం సదా స్మృతిలో ఉంటే ఈ నష మరియు ఖుషిలో పాత ప్రపంచాన్ని సహజంగానే మర్చిపోతారు. మేము కల్పకల్పము అధికారి ఆత్మలము అనే ఆత్మిక నష ఉంటుంది. ఒకప్పుడు మేమే, ఇప్పుడు కూడా మేమే, అంతేకాదు కల్పకల్పము మేమే అవుతాము అనే నష ఉంటుంది. స్లోగన్: స్వయానికి స్వయమే టీచర్గా అయితే బాబా క్లాస్ ఒకసారి చెప్తారు, లేదు కొన్నిసార్లు వింటారు. మామూలుగా కర్మ చేసేటప్పుడు అంతా కూడా మనకు మనమే టీచర్ అయ్యి నేను ఇలా నడిపించాలి, నడువు, ఆజ్ఞలు జారీ చేయాలి. టీచర్ ఎలా చెప్తారో హోంవర్క్ చేయి, ఇది నేర్చుకో, అలాగా మనకు మనమే టీచర్ అయితే అన్ని బలహీనతలు సమాప్తం అవుతాయి. అవ్యక్త సూచన: ఈ అవ్యక్త మాసంలో కనీసం ఈ నెల అయినా ఫస్ట్ ప్రయత్నం చేయండి, అప్పుడు పక్కా అయిపోతారు, ఇంకా ఈజీ అవుతుంది. బంధన ముక్తులుగా ఉండి జీవన్ముక్తి స్థితిని అనుభవం చేయటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. బంధనంలో బంధింపబడము అంటే ఎవరికి ఇష్టం ఉండదు, కానీ పరవశులుగా అయినప్పుడు బంధింపబడతారు. మీరు వేరే వాళ్ళకి వశమైనప్పుడు.
కనుక నేను పరవశాత్మన, మరి నేను ఆత్మ బంధింపబడ్డానే కర్మేంద్రియాలకు, మరి స్వతంత్రాత్మన నేను? చెక్ చేసుకోండి. జీవన్ముక్తి యొక్క మజా అయితే ఇప్పుడే ఉంది. భవిష్యత్తులో జీవన్ముక్తి మరియు జీవన్ బంధనములకు వ్యత్యాసం ఉండదంటే తెలియదు. అప్పుడు బంధనాలు ఇలా ఉంటాయి, ఇప్పుడు నేను జీవన్ముక్తి స్థితిలో ఉన్నా, దేవతగా ఉన్నా అనేది తెలియదు. అప్పుడు ఇప్పుడు అన్నీ తెలుసు, బంధనాలు తెలుసు, బంధనముక్తి ఎలా కావాలో తెలుసు, జీవన్ముక్తి స్థితిలో ఎలా గడపాలో తెలుసు. కాబట్టి ఈ సమయంలోని జీవన్ముక్తి యొక్క అనుభవం శ్రేష్టమైనది. జీవితంలో ఉన్నారు కానీ ఎలా ఉండాలి? ముక్తులుగా ఉన్నారు, బంధనాలలో లేరు. అంటే అదే జీవన్ ముక్తి స్థితి. ఇలా ఉండాలి. ఓం శాంతి.